క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. మనము ఆత్మఫలము మొదటి భాగాన్ని ధ్యానిస్తున్నాము. ఆత్మఫలం అనేది శరీర కార్యాలకు వ్యతిరేకంగా జీవించే ఏకీకృత జీవన విధానము. ఆత్మఫలములో తొమ్మిది అంశాలున్నాయి. అంటే ఒక బత్తాయి పండులో తొనల మాదిరిగా ఈ అంశాలు అమరి ఉంటాయి. బత్తాయి పండులో ఏ ఒక్క తొన పాడైనా పండు అంతా పాడవుతుంది. ఆత్మఫలము కూడా అంతే. ఆత్మఫలం అనేది పాపపు శక్తిని, ముఖ్యంగా శరీర క్రియలను నాశనము చేసి దేవునితో సహవాసాన్ని నెలకొల్పుతుంది. ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. గలతీ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. ఆత్మఫలము ఫలించాలంటే శారీరక కార్యములు నాశనం కావాలి. శరీర కార్యములతో పాటు ఆత్మఫలం ఫలించడము సాధ్యము కానే కాదు. శరీర కార్యములు జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. గలతీ పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై ఒక్క వచనాలు. ప్రియ స్నేహితుడా, నీవు శరీరానుసారమా ఆత్మానుసారివా? శరీరానుసారమైతే నీ మనస్సు శరీర విషయముల మీదనే ఉంటుంది. దీని గమ్యము మరణము. శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది. అది దేవుని ధర్మశాస్త్రమునకు ఏమాత్రము లోబడనేరదు. శరీర స్వభావం గలవారు దేవుని సంతోషపరచలేరు. శరీర స్వభావం గలవారు క్రీస్తువాడు కాడు. రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఐదు నుంచి పద్నాలుగు వచనాలు. సహోదరి సహోదరులారా, శరీరసారముగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము. రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనము. ఆత్మానుసారమైతే నీ మనస్సు ఆత్మ విషయాల మీదనే ఉంటుంది. దీని గమ్యము జీవము, సమాధానము. దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న యెడల మీరు ఆత్మ స్వభావం గలవారు. దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారుల వలె ఉందురు. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఐదు నుంచి పద్నాలుగు వచనాలు. గమనించవలసిన విషయం ఏమిటంటే, మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన యెడల చావవలసిన వారై యుందురు గాని ఆత్మచేత శరీర క్రియలను చంపిన ఎడల జీవించెదరు. రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనము. ప్రియనేస్తమా, ఏ గుంపులో ఉన్నావు? ఒక్కసారి యోచించు. శరీరానుసారమైతే దాని గమ్యము అతి భయంకరము, అది నిత్య మరణము. వద్దు, జీవించిన జీవితానికి గతించిన కాలమే చాలు. శరీరేచ్ఛలను సమాధి చేద్దాం, ఆత్మానుసారులుగా జీవిద్దాం, ఆయన కుమారులుగా తీర్చబడదాం, నిత్యరాజ్యానికి వారసులవుదాం. ఆ రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకుందాం, ఆయన ఇచ్చే ఆశీర్వాదాలను అనుభవిద్దాం. అట్టి కృప, ధన్యత దేవుడు మనకు ఎల్లవేళలా అనుగ్రహించునుగాక. ఆమెన్.